హలో, నేను Mee Bangaram cooking Special వ్లాగ్స్లో ఈరోజు మన తెలంగాణ స్టైల్ సర్వపిండి చేసుకుందామా? దానికి కావాల్సిన ఐటమ్స్ ఇచ్చేసాను. ఒక స్టీల్ గిన్నె తీసుకుని దాంట్లో కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, చిన్న చిన్నగా ఉల్లిపాయల తరుగు, చిన్న చిన్న ముక్కలు అన్నమాట. ఇవన్నీ మనం చిన్న చిన్నగా కోసుకుని ఉంచుకోవాలి. తర్వాత మనం ఒక సొరకాయని హాఫ్ కట్ చేసి దాన్ని తురుముకోవాలి. ఇలాగా నేను క్యారెట్ తర్వాత సొరకాయని రెండు తురుముకున్నాను. మనం పిండకూడదు వాటర్ అనేది అలా ఉండాలి. ఈ వాటర్తోనే మనం వరిపిండి వేసి కలుపుకోవాలన్నమాట. ఇందులో వాటర్ వేస్ట్ చేయకూడదు కదండి. టిప్ నెంబర్ 1, ఇది హెల్త్కి చాలా మంచిది. దీంట్లో అన్నది వాటర్ పోయకూడదు. సో నేను తురుముకున్నాను కదండి సొరకాయని క్యారెట్ని అలా వేసేసాను. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ అంటే పసుపు తక్కువే మీకు అలా కనిపిస్తుంది కానీ, తర్వాత హాఫ్ టీ స్పూను మసాలా, ఇందాక వేసింది మసాలా, ఇప్పుడు వేసింది కారం అనమాట. అన్నీ హాఫ్ టీ స్పూన్, మరీ ఎక్కువ వేయట్లేదు, మరీ కారంగా ఉంటే బాగోదు కాబట్టి. అటు తెలంగాణ స్టైల్లో చేసేది నేను ఆంధ్ర స్టైల్లో మరి కొంచెం కారం యాడింగ్ చేస్తున్నాను అనమాట. నేను పచ్చిమిర్చి, అల్లం, ఈ జీలకర్ర అన్నది నేను మిక్సీ కొట్టుకున్నాను అనమాట. దాంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం చూసుకుంటూ ఉండి సరిపోయిందా లేదన్నా చూసుకోవాలి. నేను మిక్సీ కొట్టాను, దాని తర్వాత కొంచెం వేసాను అనమాట మన జీలకర్ర అనేది వేసుకుని మనం ఇవన్నీ సమపాళ్ళలో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో వరిపిండి వేసేస్తే చాలా అంటే చాలా, నేను ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఇది నేను మొదటిసారి తినడం అనమాట. సో మీ దగ్గర వరిపిండి ప్యాకెట్ ఉంటే దీనికి కొలతనే ఉండదండి, మనం వేసుకుని చూసుకుంటా వేసుకుంటా కలుపుకోవచ్చు అనమాట. ఒక చపాతీ పిండి మాదిరిగా. వరిపిండి కొంచెం ఇంకా ఎక్కువ పడుతుంది, నాకు తక్కువ ఉంది కాబట్టి నాకు కొంచెం వెరైటీగా వచ్చిందనమాట. నేను పచ్చిశనగపప్పుని అప్పటికప్పుడు నానబెట్టుకున్నాను కాబట్టి ఉడకబెట్టుకున్నాను, అది వేగదని. మీరు ఏంటంటే ఒక గంట ముందు నానబెట్టుకోండి. ఆ పచ్చిపప్పు అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒకే విజిల్ రానిచ్చి అది ఇందులో వేసాను అనమాట. ఎందుకంటే మన పంటికి తగులుతుంది, బాగుంటుంది అనమాట టేస్ట్. చెక్కలు అనుకోండి ఆయిల్ వేయించి మనం ఇది ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ప్యాన్ మీద దోశలా కాల్చుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉండి బాగుంటుంది. మధ్యాహ్నం టీ టైంలో తింటే ఇంకా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనం చేతికి పంచేపేద్దాం, గిరగిర తిప్పేసేద్దాం. చూసారు కదా, అన్నీ సమపాళ్ళలో మనం కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, మసాలా అన్నీ పట్టాల. టేస్ట్ చూసుకుంటూ సరిపోకపోతే సాల్ట్ వేసుకుని పిసుక్కుంటూ ఉండాలన్నమాట. బాగా గట్టిగా పిసుక్కండి, మీడియంగా వత్తండి అనమాట. ఏదో గులాబ్ జామ్ చేసినట్టు అలా మనం కలపాలి. ఎందుకంటే అందులో వాటర్ ఎక్కువైపోయి పిండి పలచనైపోతుంది అనమాట. ప్యాన్ అనేది బాగా కాలిన తర్వాత మనం ఇదన్నీ వేసుకోవాలి. లేదంటే చల్లారిపోయిన ప్యాన్ మీద ఒత్తుకుని ఆయిల్ వేసుకుని మీడియంలో పెట్టుకుని మూత పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది. ఇది ఒక 10 నిమిషాలు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే త్వరగా 5 నిమిషాలు అయిపోతుంది. ఇది నార్మల్గా షాలో ఫ్రై చేయాలంటే టైం తీసుకుంటుంది. ఏదైనా మీ ఓపికండి. చూసారు కదా, ఈ ముద్దని బాగా కలిపేసుకుని ఉంచుకున్నాను పక్కన. ఈలోగా మనం ఒక మందపాటి ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిలు ఫస్ట్ వేసుకుని మనం ఇది ఒత్తితే రాదండి. ఆయిల్ లేకుండా మనం ఒత్తాలన్నమాట. అది కాలిపోతుంది. మనం అది అంటుకోకుండా, ఇది ఫస్ట్ టైం చేసినా నాకు బాగా వచ్చింది. మనం ఎలా ఒత్తుకుని ఆ మధ్యలో 4 కన్నాలు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని దాని మీద ఆయిల్ వేసి రోస్ట్గా కాలనివ్వాలి. మీడియంలో పెట్టేసి మూత పెట్టేసి మనం అదొక అటు 10 నిమిషాలు ఇటు ఒక 10 నిమిషాలు కాలిస్తే మనకి ఎంతో క్రిస్పీగా టేస్టీగా సొరకాయ సర్వపిండి రెడీ. చూసారా, నేను మరిగి నూనె పోస్తున్నాను. మరిగి నూనె పోస్తే క్రిస్పీగా బాగుంటుంది టేస్ట్ అనమాట. నేను మరిగి మరిగి నూనె పోస్తున్నాను. ఎక్కువ పోస్తే మళ్ళీ ఆయిల్ ఇది కదా అని నేను తక్కువ పోస్తున్నాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసి చేస్తారు. మనం దోశల్లా కాల్చుకుంటాం కాబట్టి నేను ఆయిల్ ఎక్కువ వేయట్లేదు. Healthy food, home food recipe. చూసారు కదా, నేను మూత పెట్టి అలా రోస్ట్ చేయించుకున్నాను. చాలా బాగుంటుంది. చూసారు కదా, మనది సొరకాయ సర్వపిండి రెడీ. ఇంకెందుకు, మీరు కూడా ఫస్ట్ టైం చేస్తున్నారో చేస్తే ఒకసారి చేసుకుని చూడండి, చాలా బాగుంది. నేను చెప్తున్నాను కదా, మనం దీనికి చట్నీ అవసరం లేదు, ఉత్తినే తినేయచ్చు. కానీ ఏదైనా పచ్చళ్ళు ఉంటే బాగుంటుంది. ఈ పచ్చళ్ళతో టేస్ట్ చేయండి, సూపర్ అదిరిపోతుంది.